పిల్లలు భోజనానికి అయితే టైం అయిందండి, 12 అవుతుంది కదా. క్యూ లైన్లో అయితే నించున్నారు పిల్లలందరూ కూడా. పరమాన్నం పులిహోర అండి పిల్లలకైతే చేసింది ఇవాళ. పులిహోర పెట్టట్లేదండి అక్క. అక్క తర్వాతకా. చూసారా, పిల్లలందరూ కూడా చక్కగా క్యూ లైన్లోనే వస్తున్నారు. చూడండి, అక్క వాళ్ళు కూడా మంచిగా చక్కగా ఉండి పిల్లలకైతే ఎలా వడ్డిస్తున్నారు. భోజనాలు తిన్న తర్వాత అండి పిల్లలైతే బతుకమ్మ అయితే ఆడుతారంట. అందరూ కూడా చక్కగా రెడీ అయ్యి వచ్చారు పిల్లలందరూ కూడా.
రే అటు పోండి, అటు పోండి నాన్న, అటు సైడ్ పోండి లైన్ అటే.
సార్, నేను పని చేయలేదా సార్? మీ భలే చెప్తున్నారు మీరు. మేమిద్దరం చేసినాం, ఒకళ్ళు అటు ఏడు చేసి మాట్లాడాలి సార్ మీరు. ఆ? సార్, నేను పని చేయలేదా సార్?
ఆగు.
మీరు వచ్చిన నుంచి పై పైన తిరిగిందా?
ఇప్పుడు ఈ పంచాయతీ రికార్డ్ అవుతుంది, ఆగు.
అందుకని ముట్టుకోదు.
తిందాం తిందాం. ఏంది 12ఏనా?
మరి మేము 8ంటికి వచ్చినాం స్కూల్లోకి. గోళీలు ఆడుకున్నాం వచ్చి.
దేవక్క మొత్తం రికార్డింగ్ అవుతుంది, నువ్వు మాట్లాడేది కూడా.
రేయ్ రేయ్, వాళ్ళు ఇటున్నారు, నువ్వు ఇటు వస్తున్నారు. ఎదవా అడుగు, లైన్ కనపట్లేదా నీకు కళ్ళు?
లైను లైన్ వద్దా?
నిన్న ఎగ్జామ్ రాయడానికి రారా అంటే రాలవాడు, ఇలా ఎగరొచ్చని వచ్చిండు.
చూసారా అండి, పిల్లలందరూ కూడా చక్కగా కూర్చొని భోజనం ఎలా చేస్తున్నారో చాలా ముచ్చటేస్తుంది కదా వీళ్ళందరినీ చూస్తూ ఉంటే.
ఆ, ఆగు, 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 ఆగు. ఆ, పో, పులిహోర పెట్టించుకో. నువ్వు కూడా పో, పులిహోర పెట్టించుకో. తర్వాత తింటాం భవ్య ఇది.
చూసారండి, పిల్లలైతే తిన్నాక ప్లేట్లు అయితే మంచి క్లీన్ చేసుకుంటున్నారు హౌస్ దగ్గరికి వెళ్ళి అయితే.
ఏం చేసింది అది చూసి వీడియో.
మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.